హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. మీ కరెంట్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండమ్మా. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించిన ఉంటాయని అర్థం అండి. ఇది లవర్స్, భార్య భర్త దూరంగా ఉన్నవారు, ఆడవారు మగవారు ఎవరైనా చూడవచ్చండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి six of wands, nine of swords, eight of swords, king of swords. మొత్తం స్వార్డ్స్ ఎనర్జీ చాలా ఉందండి. ఫోర్ స్వార్డ్స్ ఎనర్జీ ఉంది, ఫోర్ కార్డ్స్. మీరు మీ ప మీరు చాలా ఆలోచనలో టెన్షన్లో ఉన్నారండి. నైన్ ఆఫ్ కార్డ్స్ ఏం చెప్తుందంటే మీరు నిద్ర పట్టక చాలా బాధపడుతున్నారు. మీలో ఏదో పశ్చాత్తాపం, ఏదో భయం కనిపిస్తూ ఉంది. మీరు మానసికంగా బంధించబడి ఉన్నట్టు ఫీల్ అవుతున్నారండి. ఏం చేయాలో, ఎలా స్పందించాలో తెలియక అలా స్ట్రక్ అయిపోయి ఉన్నారనమాట. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏం చెప్తున్నారంటే మీరు బయటికి కూల్గా స్ట్రాంగ్గా కనిపించిన లోపల మీకు ఎమోషన్స్ మీరు చాలా మిస్ అవుతున్నారండి. మీ ఎమోషనల్ ఎమోషన్స్ని సింపుల్గా చెప్పాలంటే మీరు మీ పర్సన్ని బాగా మిస్ అవుతున్నారండి. బాగా ఆలోచిస్తున్నారు, ఎక్స్ప్రెస్ చేయటానికి భయపడుతున్నారు. మాటల్లో స్ట్రిక్ట్గా ఉన్న మనసులో మిమ్మల్ని త మీరు మీ పర్సన్ని తలుచుకుంటూ ఉన్నారనమాట. అదే కెరీర్ వైజ్ చూసుకుంటే six of wands, seven of swords, ఈ రెండు కార్డ్స్ మీరు కెరీర్లో గెలవాలనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నారండి. మీకు పేరు గుర్తింపు రావాలని కోరుకుంటున్నారు. అదే సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ అయితే మీరు మీలో కొన్ని డౌట్స్ ఉన్నాయి, ప్లాన్స్ గోప్యంగా ఉంచడం ఉంచుకో ఉంచుతున్నారు ఎవరికి తెలియకుండా. మీ ప్రణాళికలను ఇతరులకు చెప్పకుండా నిశ్శబ్దంగా ముందుకు వెళ్తున్నారనమాట.
ఎవరికి ఏమీ తెలియకు తెలియనివ్వట్లేదు. మీరేం చేసేది ఎవరికి తెలియనివ్వట్లేదు అనమాట. మీరు ఇప్పుడు కెరీర్ మీద ఫోకస్డ్గా ఉన్నారండి. జాగ్రత్తగా స్ట్రాటజీతో పనిచేస్తున్నారు. మీకు విజయం రావటానికి ప్రయత్నం గట్టిగా చేయాలండి. అలా చేయగలిగితే మీరు సక్సెస్ పొందుతారన్నమాట. టైం పట్టిన గ్రోత్ ఉంటుంది. అదే రిలేషన్షిప్లో మీరు ప్రేమలో ఉన్న భయంతో బంధించబడి ఉండుంటారు లవర్స్ అయితే. అదే రిలేషన్షిప్లో రి మీ పర్సన్కి భయపడి ఒక బందీఖానాలో ఉన్నట్లు మీరు ఫీల్ అవుతున్నారు. అదే మీ కెరీర్లో మీరు కరెక్ట్ దారిలో నడుస్తున్నారండి. విజయం కోసం ప్లాన్ చేసుకుంటూ ఉన్నారన్నమాట. ఏ విధంగా వెళ్తే మీకు విజయం ప్రాప్తిస్తుంది అని చెప్పి మీరు ఆలోచనలు చేస్తున్నారు. అదే మీ రిలేషన్షిప్లో అయితే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ కరెక్ట్గా లేకపోవటం వల్ల మీ మైండ్లో స్ట్రెస్ ఎక్కువ అవుతుందండి. కానీ మీరు మీ పర్సన్ని చాలా ప్రేమ ప్రేమిస్తున్నారు. అలా ఉన్నాయండి ఆలోచనలు. నెక్స్ట్ మీ పర్సన్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాం. చూపించండి యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్ కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. పౌర్ణమి బాగా జరుపుకున్నారండి. కార్తీక పౌర్ణమి పూజలు చేసుకుంటున్నారా? Seven of six of wands, five of cups, king of cups, ten of wands, king of wands, six of cups, The Fool, the Magician, Queen of Wands, the Moon, the Star. Bottom of the deck వచ్చి పేజ్ ఆఫ్ పెంటికల్స్ అండి. Six of Wands, six of Wands, five of Cups, King of Cups, Ten of Wands. ఈ సెట్ ఏం చెప్తుందంటే మీకు వారి మనసులో ప్రశాంతంగా లేరండి వారు. ఒకప్పుడు మిమ్మల్ని వారు గెలుచుకున్నారు. అంటే మీ రిలేషన్షిప్లో తనదైన శైలిలో మీరు గతంలో వారి మాట కంటిన్యూగా విన్నారు, వారు ఏం చెప్పినా దాన్ని పాటించారు. అప్పుడు తను తన ధైర్యం తనదైన శైలిలో వారు మీ దగ్గర గర్వం, ఆనందం అనుభవించారనమాట. కానీ ఇప్పుడు కొంత పశ్చాత్తాపం, కొంత వేదన కనిపిస్తుందండి వారిలో. మిమ్మల్ని కోల్పోయిన భావం కనిపిస్తుంది, లేదు వారు చేసిన తప్పుల పట్ల పశ్చాత్తాపం కనిపిస్తుంది. వారి మనసు లోపల ఎంతో ప్రేమ ఉందండి, మీ పట్ల చాలా ప్రేమ ఉంది, చాలా ఎమోషన్స్ కూడా ఉన్నాయి వారికి. ఎమోషన్స్ కూడా వారి లోపల ఉన్నాయి, కానీ బయటికి చెప్పట్లేదు వారు. వారిపై చాలా బాధ్యతలు ఉండటం వల్ల చాలా స్ట్రెస్గా ఉన్నారనమాట. టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఏం చెప్తుందంటే మీ ప్రేమని లేదా మీతో కనెక్షన్ని ఇప్పుడు బయటికి చెప్పలేకపోతున్నారు మీ పర్సన్ అని చెప్పి చెప్తున్నారనమాట. వారు మిమ్మల్ని మిస్ అవుతున్నారు, వారి లోపల లోతైన ప్రేమ ఉంది, కానీ బయటికి పరిస్థితుల వల్ల వ్యక్తపరచలేకపోతున్నారు అని చెప్పి కనిపిస్తుంది. అదే King of Wands, Six of Cups, the Fool, the Magician. ఈ కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే వారి ఆలోచనలు భవిష్యత్ భవిష్యత్ ఏ విధంగా ఉంటుంది అని వారు ఆలోచిస్తున్నారండి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే వారు ధైర్యంగా నిర్ణయాత్మకంగా ముందుకు రావాలని కోరుకుంటున్నారు, ఆ విధంగా ఆలోచిస్తున్నారన్నమాట. అదే సిక్స్ ఆఫ్ కప్స్ ఏం చెప్తుందంటే వారు మీతో ఉన్న పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటున్నారండి. అది వారి హృదయానికి వెచ్చదనం ఇస్తుందన్నమాట. అంటే మీతో గడిపిన క్షణాలు, మధుర క్షణాలు వారు తలుచుకుంటున్నారు. మీతో ఉన్నప్పుడు ఏ విధంగా హ్యాపీగా ఉన్నారు, మీతో ఉన్నప్పుడు ఎటువంటి సమస్యలు లేవు, ఇవన్నీ వారు తలుచుకుంటున్నారనమాట. The full వారి మరలా కొత్త ప్రారంభం చేయాలని, మీ రిలేషన్షిప్ని మరలా ముందుకు తీసుకువెళ్ళాలని వారు అనుకుంటున్నారు. The magician వారు ఇప్పుడు తన వద్ద ఉన్న సాధనాలతో, ఇప్పుడు సాధనాలు ఏమున్నాయి వారి దగ్గర? అన్ని రకాల ఆయుధాలు ఉన్నాయి. కప్స్ ఉన్నాయి కప్స్ ఉన్నాయి పెంటికల్స్ ఉన్నాయి, స్వాడ్స్ ఉన్నాయి, వ్యాన్స్ ఉన్నాయి. మొత్తం అతని దగ్గర అన్ని రకాల ఆయుధాలు ఉన్నాయి అన్నమాట. ఆ ఆయుధాలతో మీ రిలేషన్షిప్ని మరలా ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నారు వారు. అంటే ఓవరాల్గా మనకేమనిపిస్తుంది, వారు మీ వైపుకు తిరిగి రావటానికి సిద్ధంగా ఉన్నారండి. ఈసారి యాక్షన్ తీసుకోవాలి, యాక్షన్ తీసుకునే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది, మెజిషియన్ ఉంది కాబట్టి. మరలా మీ రిలేషన్ని పునఃప్రారంభించాలని వారు ఆశపడుతున్నారు. అదే Queen of Wands, the Moon, the Star, Page of Pentacles ఏం చెప్తుందంటే వారి లోతైన భావాలు బయటికి వ్యక్తపరచట్లేదండి. తమ తమ లోపలే వారి లోపలే ఉంచుకున్నారనమాట. వారు మీలో ఉన్న ఆకర్షణని, ధైర్యాన్ని, మీలో ఉన్న స్నేహాన్ని గుర్తిస్తున్నారు. ఇప్పుడు మీరు వారికి ప్రేరణ కలిగిస్తున్నారనమాట ఒక రకంగా చెప్పాలంటే. మూన్, కొన్ని భయాలు ఉన్నాయండి మీ పర్సన్కి, గందరగోళం పరిస్థితి కనిపిస్తుంది అన్నమాట తనకి. వారు మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, ఎలా ఉంటారు, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఈ ఆలోచనలో ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారనమాట. ఎప్పుడైతే ఆ ఓవర్ థింకింగ్ ఆపి గతాన్ని వదిలిపెట్టేస్తే మంచి లైఫ్ ఉంటుందండి. గతాన్ని వదిలిపెట్టేసి ముందుకు వెళ్ళగలిగితే గతంలో చేసిన మిస్టేక్స్ని మరలా రాకుండా చూసుకోవచ్చు అనమాట. The star, ఇంకా ఆశ ఉందండి తనకి. మీ రిలేషన్పై నమ్మకం పెట్టుకున్నారు వారు. భవిష్యత్తులో మల్ మరలా కాంతి ప్రసర ప్రసారించాలని వారు ఆశ పడుతున్నారన్నమాట. ఆశతో ఉన్నారు. మీ రిలేషన్షిప్ బాగుంటుంది, మరలా మీరు హ్యాపీగా ఉంటారు మీ పర్సన్తో అని చెప్పి వారు అనుకుంటున్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్, వారు చిన్నప్పటి ప్రయత్నంతో Page of pentacles. వారు చిన్నపాటి ప్రయత్నాలతో కొన్ని ప్రయత్నాలు చేస్తారండి. అది ఒక చిన్న అడుగు కానీ తన హృదయపూర్వకంగా చేస్తారన్నమాట ఏది చేసినా. అంటే వారు మిమ్మల్ని పూర్తిగా వదిలిపోలేదండి, ఇంకా ఆశతోనే ఉన్నారు. మెల్లగా కానీ నిజాయితీగా ముందుకు వస్తారన్నమాట ఈ పర్సన్. మొత్తంగా మనం చూస్తే మీ పర్సన్ చాలా లోతైన ఆలోచనలు చేస్తున్నారండి. వారిలో పశ్చాత్తాపం కనిపిస్తుంది, గందరగోళం కనిపిస్తుంది. ఈ పశ్చాత్తాపం, ఈ గందరగోళం మధ్య వారు ఉన్నప్పటికీ ఇంకా వారి ప్రేమను వదిలిపెట్టలేదండి. ఈసారి యాక్షన్తో పాజిటివ్గా మేము ముందుకు రావాలనుకుంటున్నారు. మొదటిగా సింపుల్గా కమ్యూనికేషన్ చేయాలి అని అనుకుంటున్నారు. వారిలో భయాలు ఉన్నాయి, ఆశ ఉంది, ప్రేమ ఉంది, నమ్మకం ఉంది, ముందడుగు వేయాలని ప్రయత్నిస్తున్నారండి. ఇవే కార్డ్స్ని మనం లేట్ నైట్ థాట్స్ చూద్దామా? ట్రై చేద్దాం. వారు లేట్ నైట్లో చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారండి. వారి పాత జ్ఞాపకాలు, మీ ఇద్దరి మధ్య గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉన్నారన్నమాట. అంటే ఫైవ్ ఆఫ్ కప్స్ ఏం చెప్తుందంటే, five of cups, the moon, six of cups. ఈ కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే, రాత్రి నిశ్శబ్దంలో మీ పర్సన్ వీరు నైట్ టైము ఈ మూడు కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే వారు చాలా ఎమోషనల్గా మారిపోతున్నారండి నైట్. ఈ మూడు కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే నైట్ టైము మీ పర్సన్ చాలా ఎమోషనల్గా మారిపోతున్నారండి. వారికి మీ పాత జ్ఞాపకాలు, మీ ఇద్దరి మధ్య గడిపిన క్షణాలు గుర్తు చేసుకుంటూ ఉంటారనమాట. ఫైవ్ ఆఫ్ కప్స్ ఏం చెప్తుందంటే నేను ఎందుకు తప్పు చేశాను, ఎందుకు మిమ్మల్ని కోల్పోయాను అని వారు ఫీల్ అవుతారు, బాధపడతారు. వారి మనసు the moon ఏం చెప్తుందంటే వారి మనసు గందరగోళంగా ఉందన్నమాట. మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ దగ్గరికి రావడానికి భయపడుతున్నారు. సిక్స్ ఆఫ్ కప్స్ ప్రతి రాత్రి మీ మీతో గడిపిన క్షణాలు, మీతో మాట్లాడిన మాటలు, నవ్వులు, చిన్నపాటి సన్నివేశాలు అవన్నీ వారి మనసును తాకుతూ ఉన్నాయన్నమాట. అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు.
అదే వారి ఇవన్నీ ఏమనిపిస్తుందంటే ఓవరాల్గా మనం చూస్తే వారు మీ జ్ఞాపకాలని మీ జ్ఞాపకాలతోనే జీవిస్తున్నారన్నమాట. వారి మనసులో మీరు ఇంకా ఉన్నారు, మీపై ప్రేమ ఇంకా తగ్గలేదు అని మనకు కనిపిస్తుంది. అదే king of wands, the fool, the star, ఈ మూడు కార్డ్స్ మనకేం చెప్తున్నాయి అంటే నైటు వారి హార్ట్ వాళ్ళ మనసుని వారు వాళ్ళ హార్ట్ని వాళ్ళు అడుగుతున్నారన్నమాట, ప్రశ్నిస్తున్నారు. ఏమని ప్రశ్నిస్తున్నారు? వారు మిమ్మల్ని నిజంగా ప్రేమించారా, ఎందుకు చూపించలేకపోయారు మీ దగ్గర అని చెప్పి వారు వారిని వారు క్వశ్చన్ చేసుకుంటున్నారు. The fool వచ్చేసరికి వారు ఆలోచిస్తున్నారన్నమాట, మరలా మీ దగ్గరికి రావాలి, మీతో రిలేషన్షిప్ మొదలు పెట్టాలి అని ప్రశ్నించుకుంటున్నారు. The star ప్రతి రాత్రి మీ గురించి ఆలోచించి ఆశతోనే నిద్రపోతున్నారండి తను. ఒకరోజు మీరు తిరిగి వస్తారని ఆ నమ్మకం వారికి కనిపిస్తుంది అన్నమాట. మీరు ఒకరోజు వస్తారు తన దగ్గరికి అని వారు ఫీల్ అవుతున్నారు. నైట్ టైము మీపై ప్రేమ మరింత స్పష్టంగా లోతుగా కనిపిస్తుందండి వారిలో. అదేవిధంగా ఇంకేం చెప్పుకోవచ్చు మనం, ten of wands, the magician, page of pentacles, ఈ మూడు కార్డ్స్ మనకి ఏం చెప్తున్నాయంటే వారి హృదయం చాలా భారంగా ఉంది అని చెప్పి చూపిస్తుందండి ఈ కార్డు. మీ రిలేషన్లో బాధ్యతలు ఒక రకంగా సమస్య అయ్యింది అని వారు అనుకుంటున్నారు. ఈ దూరాన్ని భరించలేకపోతున్నారు తను. The magician night మీతో ఎలా మరలా సంప్రదించాలి, ఏ మాటతో మొదలు పెట్టాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్ వారు రేపు ఉదయం ఒక చిన్న ప్రయత్నం చేద్దాం అని నిర్ణయించుకొని వాళ్ళు నిద్రపోతున్నారన్నమాట. ఒక మెసేజ్ చేయాలనుకుంటున్నారు, ఒక లేదంటే స్టేటస్ పెట్టాలనుకుంటున్నారు. మీపై దగ్గరుంటే దగ్గరగా కన్సర్న్గా చూడాలని కోరుకుంటున్నారండి వారు.
ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే వారు మిమ్మల్ని మీ రిలేషన్షిప్ రిలేషన్షిప్ రీయూనియన్ అవ్వాలని వారు కోరుకుంటున్నారండి. ఓవరాల్గా వారు మీతో రీయూనియన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అదే Queen of Wands, King of Wands, ఈ రెండు కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే నైట్ టైము వారు మిమ్మల్ని ఒక శక్తివంతమైన ఆకర్షణీయమైన వ్యక్తిగా చూస్తున్నారన్నమాట. వారి మనసులో మీరు ఒక స్పెషల్ ఎనర్జీగా ఉన్నారు నైట్ టైం. వారు అనుకుంటున్నారు మీరు చాలా స్ట్రాంగ్, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు, తను మారాలి అని అనుకుంటున్నారనమాట. మిమ్మల్ని చాలా గౌరవిస్తున్నారండి, మిమ్మల్ని తను చాలా గౌరవిస్తున్నారు. మొత్తంగా మనకేం కనిపిస్తుందంటే నైట్ టైం వారు మీ పట్ల ఆకర్షణ కనిపిస్తుంది, మీతో కల్ మరలా రియూనియన్ అవ్వాలనుకుంటున్నారు, మీ పట్ల పాజిటివ్ థింకింగ్ వారికి జరుగుతుందండి. మీతో గడిపిన పాత జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారు, పశ్చాత్తాపడుతున్నారు, తను చేసిన తప్పుల్ని అలా చేసి ఉండాల్సింది కాదు అని అనుకుంటున్నారు. వారు మిమ్మల్ని వదిలిపెట్టలేను అని డిసైడ్ అవుతున్నారు. మరలా మీ మీతో రీయూనియన్ అవ్వాలని ఏ విధంగా స్టార్ట్ చేస్తే బాగుంటుంది అవన్నీ బేరీజ్ వేసుకుంటున్నారనమాట. తాత్కాలికంగా వారు భయంతో వెనకడుగు వేస్తున్నా పాజిటివ్గా యాక్షన్ ముందుకు వస్తుంది, చాలా దగ్గరలోనే ఉంది ఆ యాక్షన్ తీసుకోవడానికి అని మనకి తెలుస్తుందండి. ఇలా కనిపిస్తున్నాయండి. ఓవరాల్గా ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.